కనగానపల్లి మండలము కోనాపురంలో వీడియో తీయడం జరుగుతుంది. వినోద పొలంలోను GG 39 కొత్త వెరైటీ తెప్పడం జరిగింది. ఆ రైతును కనుక్కొని మనం దాన్ని వివరించి కనుక్కుందాం. వినోద్ గారు,
హాయ్ అన్న.
మీరు ఇది ఎన్ని రోజుల పంట ఇప్పుడు?
అన్న ఇప్పుడు ఇది కరెక్ట్గా 2 రోజులకి 60 రోజులు అవుతుంది అన్న. కరెక్ట్గా 2 నెలల పైరు.
2 రోజులకు 60 రోజులు అవుతుంది.
2 నెలల పైరు.
ఇతనం కొంచెం సలపాగా ఉన్నట్లుంది.
ఇత్తనము కొంచెము వేసే తక్కువ వేసినాం అన్న, ఒడుపు పడలేదు, సలపన అయింది ఇత్తనం కొంచెం.
ఇది కంపెనీ, దీని కంపెనీ వివరాలు చెప్పండి.
బోట్ నేల అన్న. మనకి ఇది ఇచ్చిన కంపెనీ వచ్చేసి ఫులే కంపెనీ వాళ్ళు. ఈ కంపెనీ వాళ్ళు మనకు సీడ్ ఇచ్చినారు. ఇది మనకు అక్కడి నుంచే, గుజరాత్ నుంచే పంపించినారు వాళ్ళు. 39 GG 39 దీని వెరైటీ.
అవులే.
ఇది గుజరాత్ గ్రౌండ్ నట్ 39 ఇది రకం. 120 రోజులు పంట కాలం ఇది.
120 రోజులు పంట కాలం
ఎకరాకి ఒక 18 నుంచి 22 క్వింటాలు దిగుబడి అవుతాయని చెప్పినారు మనకు, చెప్పినారు.
వాళ్ళు చెప్పినారు.
ప్రజెంట్ మనం 2 ఎకరాలు వేసుకున్నాం ఇది.
అవులే.
ఇదన్న దీని పంట.
ఇది మీరు ఇంకా ఎవరికన్నా ఇత్తనాలు ఇచ్చినారా?
ఎవరికి లేదన్న, ప్రస్తుతానికి మనం ఒకటే ఇంతవరకు మన చేనులోనే ఫస్ట్.
మీరే వేసినారు. మీరే వేసినారు.
ఇంకా మనకు తెలిసి
ఇప్పటికి 62 రోజులు, 60 రోజులు అంటావు, 58 రోజులు ఇప్పటికి.
58 రోజులు ఇంకా 2 రోజులు వస్తే 120 రోజులు అని చెప్పినారు.
పంట కాలం వచ్చేసి 120 రోజులు. ఇంత మట్టుకుంది పంట.
చూడండి మీరే చూసి చెప్పండి ఎట్లుందో ఏమో.
కొత్త వెరైటీ, దిగుబడి బాగానే రాల్లా కొంచెం. కాకపోతే
అంటే వాళ్ళ విత్తనము మనకి
చూడండి, కొత్త వెరైటీ ఇది. 4 నెలల పంట అంట, ఇంకా 2 నెలలు పూర్తి కాలేదు. ఇంత మట్టుకుంది. కొత్త కొత్త వెరైటీలతో మనము వీడియోలు చేయడం జరుగుతుంది. GG 40 ఇది ఒకటే విధిగా ఉంటాయి.
ఇంకా దిగింది ఒకటే గిర్నార్ 4, 5 ఉన్నట్టు ఇది అది ఒకటే.
గిర్నార్ 4, గిర్నార్ 5 ఉన్నట్లు ఇవి రెండు దానికి పోలుతూ ఉంటాయి. దిగుబడి అంటే ఈ మొత్తం ఊడలు, ఈ ఊడలతో సహా అవుతుంది అనమాట. ఇంకా 2 నెలలు టైం ఉంది కదా. చూడండి, వీడియో చూసి కొత్త వెరైటీలు కావాలనుకుంటే
వచ్చినాను బాగా కూడా బాగానే వచ్చినారు.
కొమ్మలు కూడా బాగా పగిలినాయి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 రెమ్మలు ఉన్నాయి. ఈ రెమ్మలకు మళ్ళీ చిన్న రెమ్మలు కూడా ఇట్లా వస్తున్నాయి. దీని పంట విధానం ఇది. కొత్త కొత్త వెరైటీలతో మేము ముందరకు రావడం జరుగుతుంది. కొత్త వెరైటీలు పెంచుకొని ఈ భూమి కూడా మనము చెప్పుకోదగ్గట్టు లేదు, కొంచెము అంతా గచ్చునేలన్నమాట.
బోట్ నేల
మంచి భూములు వేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుందని నేను అనుకుంటున్నాను.
ఈ కొత్త వెరైటీ ఏమాత్రం పండినా కూడా మళ్ళీ ఇతరం డెవలప్మెంట్ చేసుకొని ఇయ్యాలనే ఉద్దేశం వినోద్ గారిది. దానికోసం ఫస్ట్ ఇతను వేసిన తర్వాత పంట బాగుంటే ఇంకో రైతుకి ఇవ్వచ్చు అనే ఒపీనియన్తో వేసినాడు. కానీ కొంచెం మంచి నేల వేసింటే బాగుంటుండే. ఇది అంత గెచ్చి నేల, అనుకునేంత పట్టుత్రం అయితే నేల లేదు. దీంట్లో అనుకునేంత దిగుబడి రావచ్చు రాకపోవచ్చు, కానీ కాయ అయితే బాగానే ఉంది. ఊడ అంత ప్రాసెస్ ప్రకారం బాగానే ఉంది. మంచి భూముల్లో అయితే 50 బస్తాల గురించి పైనే కావచ్చునేమో కానీ తక్కువైతే కావు. నా అనుభవపూర్వకంగా చెప్తాను. ఊడలు దిగేదాన్ని బట్టి, ఈ చెట్టు రెమ్మలు పగిలిండే దాన్ని బట్టి బాగా ఉంది, రైతులకు అనుకూలంగానే ఉంటుంది. ఏమి వినోద్ గారు, ఇప్పుడు ఇదేనా ఇంకో కొత్త వెరైటీ ఏమైనా ఉన్నాయా?
అవునన్నా.
ఇంకా
ఇంకోటి తెప్పించిన, ఇంకోటి వచ్చిందన్న JL 1085 అని. ఇందాక మీరు చూస్తే చెనిక్కాయలు, అవి ఇంకా పక్కన వేద్దాం దాంట్లో వేద్దాం అనుకుంటున్నా.
చెనిక్కాయలు అవి. ఇంకా అవి ఓ పక్కన వేస్తారా?
ఒక కింటా తెప్పించాము.
జయాలు
JL 1085, JL 1085, 1085 అని అది K6 మాదిరి ఉంటుందంట.
జయాలు 1085.
అది మహారాష్ట్ర యూనివర్సిటీ జల్గావ్ నుంచి తెప్పించినాము. సో అది కొంచెం అది వేస్తే అదే అన్న అక్కడ ఇంకా అంతా ఇంక ఇదే అన్న నేల.
వేయండి, అదన్నా కొంచెం మంచి నేల వేయండి. ఇది కనగానపల్లి మండలం కోనాపురంలో ఈ కొత్త వెరైటీ చూడండి. ఎవరికన్నా కావాలనుకుంటే కాయలు వినోద్ నెంబరు సంప్రదించండి. నమస్కారం.
నమస్తే.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.